హాయ్, హలో, నమస్తే. Bhavishya boutique training centre, new office Pet, Kondapur, Hyderabad. ఇన్స్టిట్యూట్లో క్లాసెస్ ఇస్తున్నా కదండి. ఒక్కొక్కరు ఎవరికి అయిపోతే వాళ్ళకు కొంతమంది 3 మంత్స్ కోర్స్ కంప్లీట్ చేస్తారు, కొంతమంది 2 మంత్స్ చేస్తారు, కొంత 6 మంత్స్. కానీ కంప్లీట్ కోర్స్ అయినా కూడా సర్టిఫికేట్ తీసుకొని లేదు మేడం నేను కరెక్ట్ మొత్తం కుట్టినాకనే తీసుకుంటాను కొంతమంది అంటారు. ఏదైనా వాళ్ళ మీద వదిలేస్తారు, డిపెండ్స్. 6 to 8 months 1 year లోపు తీసుకున్నా పెద్ద ప్రాబ్లం లేదు, 2 years తీసుకున్నాక పెద్ద ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళకి ఎప్పుడు అనుకున్నప్పుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా సర్టిఫికేట్ ఇస్తాను. దాన్ని జస్ట్ ఒక 8 మంత్స్ 9 మంత్స్ నుంచి నా దగ్గర జాయిన్ అయిందండి. 6 మంత్స్ నేర్చుకుంది. ఇప్పుడు మొత్తం నాకు ప్రాక్టీస్ అయింది మేడం, నాకు సర్టిఫికేట్ కావాలంటే సరే ఇస్తాను అని చెప్పి వచ్చినాను. ఇప్పుడు ప్రజెంట్గా ఆమెకి ఏం హోప్స్ వచ్చిందంటే, ఓకే నేను మొత్తం కుట్టగలుగుతున్న హోప్ తనకు వచ్చింది. ఆ హోప్ వచ్చినప్పుడే తను సర్టిఫికేట్ తీసుకుంటా అని చెప్పింది. ఇప్పుడు తను ఏదైనా కుట్టగలుగుతుంది. ప్రజెంట్గా షాప్ పెడదామని అనుకున్న దగ్గరకు వచ్చింది. ఇప్పుడు సర్టిఫికేట్ ఉంటే బాగుంటుందని చెప్పి నా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు షాప్ అయితే పెడుతుంది తను. ఇప్పుడు సంజన అమ్మాయికి సర్టిఫికేట్ ఇస్తున్నాను. ఈ సర్టిఫికేట్ ముందు తన మాటలో తను ఏం నేర్చుకుంది, తనకి అసలు చదువు ఉందా లేదా, తన మాట నేర్చుకుందాం మనం.
హాయ్, నేను సంజన, సనత్ నగర్ హైదరాబాద్ నుంచి వచ్చిన నేను.
సంజన స్టార్ట్ అయ్యి 8 మంత్స్ అవుతుంది. ఇప్పుడు 3 మంత్స్లో ఫుల్ కంప్లీట్ చేసినాం. సర్టిఫికేట్ తీసుకోమంటే మొత్తం పర్ఫెక్ట్ అయినా తీసుకుని, ఇప్పుడు నీకు పర్ఫెక్ట్ అయినావా, అసలు నువ్వేమనుకుంటున్నావు, నీకు నీ చదువు ఎంతవరకు వచ్చు, నీ ఎవరు హెల్ప్ చేసి, అవన్నీ మీ మాటలో చెప్పండి.
నాకైతే స్టడీ అయితే ఏం రాదు. మేడం దగ్గర వచ్చినాక బాగా నాకు అసలు కొంచెం కొంచెం కుట్టనీకే స్టిచ్చింగ్ వచ్చు, పూర్తిగా నీట్గా కుట్టకపోతుండే. ఇప్పుడు మేడం దగ్గర నేర్చుకున్నప్పటి నుంచి మొత్తం పర్ఫెక్ట్ అయిపోయినా అని ఇప్పుడు షాప్ పెట్టుకుందాం అని నేను అనుకుంటున్నా. అందుకే మేడం దగ్గర వచ్చి సర్టిఫికేట్ తీసుకోలేదు, నేను బిజీ అయిపోయినా అప్పటికి. మిషన్ కుట్టుకుంటే ఇంట్లోనే ఉన్నా. ఇప్పుడు మళ్ళీ మేడం దగ్గర షాప్ పెట్టుకుందామని వచ్చిన, సర్టిఫికేట్ తీసుకొని షాప్ పెట్టి మేడంని పిలుద్దామని వచ్చిన.
వచ్చినావు, కరెక్టే. నీకు పర్ఫెక్ట్ అనిపిస్తే అన్నీ వస్తున్నాయా, నీకు ఏమైనా డౌట్స్ వస్తున్నాయా? ఇప్పుడు 8 మంత్స్ అవుతుంది కదా నువ్వు స్టార్ట్ అయ్యి కూడా, ఏం లేవు, నీట్గా అయితే కుడుతున్నావు, నీట్గా
డౌట్స్ అయితే నాకు ఏం లేవు, అన్ని పర్ఫెక్ట్ గానే నీట్గా కుడుతున్నా నేను. కస్టమర్ కంటిన్యూగా వస్తున్నారు,
కంటిన్యూ కస్టమర్స్.
ఎప్పుడు మళ్ళీ రెగ్యులర్ కస్టమరే మళ్ళీ.
అంతే,
కొత్త వాళ్ళు వచ్చి పోవడం అట్లాంటి ఏం లేవు, మళ్ళా కుట్టించి మళ్ళా వస్తూనే ఉంటారు.
ఏం లేదు. మరి ఇప్పుడు ఇంట్లోనే ఉంది కదా, మళ్ళీ బొటిక్ ఎందుకు అనుకుంటున్నావు? స్ట్రెంత్ ఎక్కువైపోతుందా?
నేను ఒక్క ఆమెనే అయిపోయినా, ఇంట్లో మా హస్బెండ్ కూడా కుడతారు. ఇద్దరం కుడతాము అంటే ఇంట్లో మా అత్తమ్మ మరిది అందరు ఉంటారు, సరిపోతలేదని షాప్ పెట్టుకుందామని మా హస్బెండ్ సపోర్ట్ తోనే పెట్టుకున్నాం.
సరిపోదు, కొంచెం కష్టమవుతుందా? మీ హస్బెండ్ సపోర్ట్ తోనే. ఓకే, మరి హస్బెండ్ నేర్పించినా మరి?
వచ్చు, నేనే నేర్పించిన.
ఓహో, ఇది కూడా బాగుంది, హస్బెండ్ నేర్పించి కూడా బాగుంది.
నేను నేర్పించిన.
హస్బెండ్ ఏం చేస్తుండే అసలు ప్రజెంట్? అంతకుముందు ఆటో కంటే ఇది బెస్ట్ అనుకుని ముందుకు వచ్చినాం.
ఆటో నడిపిస్తుండే. బెస్ట్ అనుకొని తను కూడా చాలా సూపర్ గా కుడతాడు, నీట్ గా కుడతాడు, అన్ని కుడతాడు, అన్ని కుడతాడు.
ఓకే, సూపర్. కుడతాడు, ఏది ఫాల్స్ అవన్నీ కుడతాడు. ఓ సూపర్ సూపర్.
మేడం వచ్చిన తనకు కూడా, తను కూడా పర్ఫెక్ట్ అయిపోయింది.
నేర్పించినాం. ఓకే,
అందుకే నేను షాప్ పెట్టుకుందాం అని అనుకుంటున్నా, ఇద్దరం కలిసి.
మీ హస్బెండ్ కుడుతుంది కదా, అసలు మీ హస్బెండ్ ఏం చేస్తారు అసలు ఇంతకు ముందు?
ఇంతకు ముందు ఆటో నడిపిస్తుండే తను, ఇప్పుడు ఆటో నడిపించి వచ్చి సాయంత్రం నేర్చుకుంటాడు, మళ్ళీ నేర్చుకొని స్టిచ్చింగ్ చేస్తాడు.
ఓకే,
ఇప్పుడైతే మొత్తం అయినా కూడా పర్ఫెక్ట్ వచ్చేసింది కాబట్టి నేను షాప్ తీసుకుందామని దగ్గరకు వచ్చిన ఆ హోప్ ఉంది.
ఓహో. ఆ హోపే ఉంది. ఓ నాకు ఎంతమంది తెలుసు, మీ హస్బెండ్ గుర్తు నాకు తెలీదు. జస్ట్ తనకే నేర్పించిన, వాళ్ళ హస్బెండ్కి నేర్పించింది. అప్పుడు చెప్పాను, గుర్తుందో లేదో, నా హస్బెండ్ నేర్పించిన బయటికి ఎందుకు వెళ్ళడం అని అదే చెప్పాను.
నేర్పిస్తా. చెప్పిర్రు మేడము. బయటికి ఎందుకు ఈడికి ఎందుకు, నువ్వే నేర్చుకొని మీ హస్బెండ్ కి నేర్పి అన్నారు. నేను ఇంట్లోనే నేర్పించిన మా హస్బెండ్ కూడా, తను కూడా చాలా బాగా కుడతాడని ఇప్పుడు షాప్ పెట్టుకుందాము.
నేను ఇప్పుడు జాయిన్ అప్పుడు చెప్పానండి, తను ఆటో డ్రైవర్ అన్నప్పుడు చెప్పాను నేను, నేర్పించారంట మా హస్బెండ్ నేర్చుకోండి మేడం అని చెప్పింది. చెప్పాను, గుర్తుంది కదా అప్పుడు.
చెప్పింది.
కానీ నేర్చుకున్న విషయం నాకు తెలియదు, ఇప్పుడు వస్తాను చెప్పింది. ఇప్పుడు వీడియో ముందే చెప్పింది, అసలు నేర్చుకున్న విషయం నాకు తెలియదు. చెప్తే నేర్చుకోండి మేడం అంటే ఒకసారి నేర్పించరా, నేర్పిస్తే బాయ్స్ స్టిచ్చింగ్ మాత్రం బాగుంటది, అది వాళ్ళ ఓపిక ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ఇప్పుడు మనకు పని మన హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు కుడతారని నేను అదే చెప్పిన. అదే మన వైఫ్ అండ్ హస్బెండ్ కుడితే మనీ అంతా అసలు ఎవరికి ఏం అవసరం లేదు, అంతే కదా. ఇప్పుడు అదే ఒక కారిగారిని పెట్టుకున్న మాత్రం ఖచ్చితంగా 50,000 ఇవ్వాల్సిందే, అది కారిగారిని పెట్టుకున్నా. ఇప్పుడు మీరే కాబట్టి డే నైట్ కుట్టుకోవచ్చు, లేకపోతే బంద్ చేసుకుంటే బంద్ చేసుకోవచ్చు. నేను చెప్తాను, నా ఇద్దరు స్టూడెంట్స్ కూడా కింద ఉన్నారండి, వాళ్ళు ఒక ర్యాపిడో నడుపుతారు, ఇంకొకరు చెప్తారు, ఒకరు ఆటో. అదే మీ హస్బెండ్ నేర్పించినా అంటే నేర్చుకోండి మేడం అంటే నేర్పిస్తే ఇప్పుడు బాయ్స్ స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది, తెలిసిన విషయం మనకు అది. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారండి, ర్యాపిడో అని ఆటో అని. అదే చెప్తా, అదే ఆటో ర్యాపిడో అయినా కంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ర్యాపిడో అన్నా కొంచెం రిస్కే, ఎందుకంటే బయట పోవాలి, వాళ్ళు టెన్షన్. తనే అన్నది మా హస్బెండ్ నేర్పించాలి మేడం, నేర్చుకుంటే. ఎందుకు నేర్చుకోరా, నువ్వు మంచి పర్ఫెక్ట్ నేర్చుకో, నీకు దగ్గర ఒకప్పుడు ర్యాపిడో కొంటే నీ దగ్గర ఎక్కువ మనీ వచ్చింది అనుకో, నీ దగ్గరికే వచ్చేస్తారు ఎవరే కానీ, వీళ్ళు కాదు, ఏ బాయ్ అయినా ఏ హస్బెండ్ అయినా కూడా. ఇప్పుడు నీకు మనీ ఎక్కువ వచ్చింది కానీ మా హస్బెండ్ మా వైఫ్కే సపోర్ట్ చేస్తాను చాలా మంది వస్తారు. మళ్ళీ బాయ్స్ స్టిచ్చింగ్ నేను గొప్ప చెప్పుకుని, బాయ్స్ స్టిచ్చింగ్ చాలా బాగుంది. కటింగ్ వల్ల కొంతమందికి అన్ని రకరకాల కటింగ్ ఉంటాయండి, ఒక్కరిని నేను ఏం బ్లేమ్ చేయలేను. యూపీ వాళ్ళ కటింగ్ వేరే ఉంటుంది, కలకత్తా కటింగ్ వేరే ఉంటుంది. జస్ట్ నా అనుభవంతో వచ్చిన కటింగ్ మీరు చెప్తున్నా. ఇప్పటివరకు నా అనుభవంతో వచ్చిన కటింగ్ ఎంతమంది చెప్పినా ఒక 200 to 300 మంది చెప్పాను, అందరు ఫుల్ హ్యాపీ, ఎవ్వరు డిసప్పాయింట్ కాలే. మళ్ళీ వీళ్ళ ప్లస్ ఏంటంటే ఎప్పుడు రమ్మన్నా ఇప్పటివరకు ఎప్పుడు వచ్చినా ఇంతవరకు 8 మంత్స్ అసలు డౌట్ రాదు, రారు.
రాలేదు.
ఒక డౌట్ వచ్చినా నాకు ఇప్పుడు వచ్చి కూడా దగ్గర 2 అవర్స్ అవుతుంది. ఇంత డౌట్ ఎన్నిసార్లు డౌట్ ఏం డౌట్ లేదు మేడం, ఏం డౌట్ లేదు. ఒక చిన్న డౌట్ అయితే చిన్న డౌట్ అదేదో వచ్చినా అని అడిగినందుకు ఒక డౌట్ అయితే చెప్పేశాను. నేను అదే చెప్తున్నా, నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ కూడా చెప్పిన, ఇప్పుడు హస్బెండ్లు ఏమైనా చిన్న చిన్న పనులు చేస్తే మాత్రం ఇంట్లోకే తీసుకొచ్చుకుంటారా, మళ్ళీ మీరు ట్రైనింగ్ ఇచ్చి అనుకో నీకు పైసలు మిగిలినట్టే. మళ్ళీ మీరు చెప్తే మీరు డే నైట్ చెప్పుకోవచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ పని చేస్తే ఇప్పుడు మొత్తం మన పక్కకు ఉన్నట్టే ఉంటారు. అయ్యా 10కి వచ్చి 6 పోయినట్టు అట్లా ఏమి ఉండదు. వాళ్ళకు కూడా ఇలా ఒక 10 రూపాయలు ఎక్కువ వచ్చింది అనుకో ఇళ్ళకే మొగ్గిపోతారు. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ మొత్తం స్టిచ్చింగ్ అండి. స్టిచ్చింగ్ బట్టలకు ఇమిటేషన్ జ్యువెలరీ బట్టలు తప్ప ఇప్పుడు ఏమీ లేదండి. ఒకప్పుడు గోల్డ్ ఉండే, గోల్డ్ రేట్ ఎక్కువైనా కానీ ఎక్కువ బట్టలకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇమిటేషన్ బాగా అయిపోయింది. ఒకప్పుడు పెళ్లి అంటే ఒక్కరే కుట్టించుకుని పెళ్లి పిల్ల పెళ్లి పిల్ల ఒక పక్క వాళ్ళు అంతే. ఇప్పుడు మొత్తం అంతా ట్రెండ్ అంతా బట్టలతోనే ఉందండి. ఇప్పుడు ఎన్ని బొటిక్స్ పెట్టు, ఎన్ని షాప్స్ పెట్టు, ప్రతి ఒక్కరు బట్టలు కుట్టుకు పెళ్లి అంటే కదా బట్టలు, కొత్త బట్టలు అంటే. ఇది తనే కుట్టుకుందని చూడండి, ఇగో డిజైన్ మొత్తం తనే. ఈ శారీకి బ్లౌజ్ లోపల లైనింగ్ కూడా వేసుకుంది ఇక్కడ లోపల చూడండి. ఏంటంటే నేను చెప్పేది ఓరల్గా చెప్తా, బట్టి ఏది చెప్పను అంతే కదా. ఓరల్ చెప్తేనే వీళ్ళు ఏదైనా కుట్టగలుగుతారు.
అంతే.
యూట్యూబ్ చూసో సంథింగ్ సొంతగానో చూసి కుట్టు. ఇది మొత్తం వాళ్ళు తనే కుట్టుకుంది. నేను చూసి షాక్ అయినా మొత్తం బ్లౌజ్ బ్యాక్ ఇట్లా బ్యాక్ మొత్తం ఇటు హ్యాండ్ ముందుకు ఈ శారీ మామూలు అండి చూడండి.
మొత్తం
ఈ శారీ మాత్రం మామూలు 200 250 ఉంటుంది. ఈ శారీతో లుక్ బ్లౌజ్ ఎంత బాగుంది చూడండి. దీని విత్ బ్లౌజ్ కాదు, ఇది వైట్ బ్లౌజ్ కుట్టుకుంటాను.
క్లాత్.
ఈ రెడ్ లేస్ వేసేసింది. సంజన, నీకు సర్టిఫికేషన్ ఇస్తున్నా, కంగ్రాట్స్ రా.
Thank you madam.